హలో,
హలో,
నువ్వు దాంట్లో లైక్ చేసినావు కదా, నువ్వు తీయలేదు అనుకో, బరాబర్ చేస్తాను నేను.
ఏం వేస్తావు?
ఏం చేస్తాను నీకు అర్థమవుతుంది. ఎవరు నీకు లంజా కొడుకా? ఒరే నేను మాట్లాడినాను నేను ఫోన్ నీతో. కాదు కాదు, రికార్డ్ వేసుకుంటున్నామా చెప్తానా? ఎత్తుకొచ్చి మళ్ళీ చెప్తా నీకు లంజా కొడక, డిలీట్ వేసేయి వాడే అని చెప్పురా.
హలో. హలో భయ్యా.
ఏ ఊరు భయ్యా మీది?
మీది యా ఊరు? మీది ఏపీనా? మీది ఏపీనా?
అవును భయ్యా, మీది ఏ ఊరు?
మాది ఏపీనే. నువ్వు ఎక్కడ?
ఎక్కడ ఏపీలో?
గుంటూరా, హైదరాబాదా, ఎక్కడ?
గుంటూరు. గుంటూరు.
గుంటూరా?
మీది ఎక్కడ?
మాది గుంటూరే. ఎక్కడ మీది ఏరియా చెప్పు, అక్కడికే వస్తాం.
సరే, రేపు పొద్దున్నే నేను ఈ నెంబరు పొద్దున్న దాకా పెట్టిన రికార్డులు, ఇందాక తిట్టిన రికార్డులు మొత్తం రేపు పొద్దున్నే ఎఫ్ఐఆర్ బుక్ చేసి పోలీస్ స్టేషన్లో బుక్ చేసి పోలీసులకి ఇస్తే ఆ నెంబర్ మీద వాళ్ళే అడ్రస్ తీస్తారు. ఓకేనా?
అవునా? ఎందుకు ఇవన్నీ?
వాళ్ళే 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 అడ్రస్ తీస్తారు భయ్య.
కాదు భయ్యా.
అడ్రస్ తీసేసి వాళ్ళే చెప్తారు. అప్పుడు నేను మీ ఊరు మీ ఏరియా పోలీస్ స్టేషన్కి వచ్చి మీ ఏరియా పోలీసులతో మీ ఇంటికి వస్తాను. అప్పుడు మా ఇల్లు గొడవ ఏం లేదు. మీ ఏరియా పోలీసుల కాడికి వచ్చి అమ్మని తిట్టాడు భయ్య ఫోన్ చేసి ఉత్త పుణ్యానికి.
మొత్తానికి ఏమైంది భయ్యా అంట? అవునా? మీరేం చేస్తుంటారు భయ్యా?
ఎవరు? నేను వ్యవసాయం చేస్తుంటాను
అవునా? ఓకే. ఎందుకులే భయ్యా, వాళ్ళు తెలియక ఏదో చేసింటారు, ఎందుకు ఊరికే నేను చెప్పు.
భయ్యా.
దానివల్ల నీకు ఏం కాదు, ఒక చిన్న విషయం భయ, ఓ భయ, ఒక చిన్న విషయం చెప్తాడు.
నేను ఆ వాయిస్ రికార్డు వినండి, కాకపోతే వినండి.
దానివల్ల నీకేమన్నా ఉపయోగం ఉందా చెప్పు.
నాకా ఇంకొక నాకు అసలు అతను తప్పు అయిందని కాళ్ళు పట్టుకోవాలి వచ్చి.
నీకు అంటే ఇంకోటి చెప్తాడు భయ్యా.
భయ్యా నేను ఇంతవరకు కూడా నేను ఏ ఒక్కరిని కూడా నోరు జారి మాట్లాడలేదు భయ్యా. ఇప్పుడు నీతో కూడా మంచిగా మాట్లాడుతున్నాను, ఆయనతో కూడా అదే మాట్లాడాను.
ఓకే భయ్యా. ఓకే అంటే ఇప్పుడు మనం పక్కన వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ఉంటే వాళ్ళు మనకు తిరిగి రెస్పెక్ట్ ఇస్తారు.
కానీ నేను ఆయనతో ఏమీ అనలేదు. కాకపోతే నేను వాయిస్ రికార్డు పెడతానేనండి. అమ్మని ఎట్లా తిట్టాడో ఏనండి, పచ్చి బుద్ధులు తిట్టాడు.
అది ఏమోలే భయ్యా, తప్పు అయిపోయింటుంది ఒకవేళ
తప్పు అట్లా అయిపోతే ఆయన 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 అనమాను ఆ మాట
చెప్తారులే భయ్య, ఎందుకు ఊరికే దానివల్ల.
చెప్పను చెప్పను
ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో వాళ్ళ
చెప్పవను భయ్యా, చెప్పవను.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ మధ్య ఏదో గొడవ జరిగింది, అది బై మిస్టేక్ నెంబరు మిస్టేక్ అయ్యి ఒక అక్షరం మీకు వచ్చిండదు అంతేగాని.
వాయిస్ రికార్డులో Gunti Nagaraju మీ అమ్మ అని చెప్పి వాయిస్ కూడా ఉంది సార్.
అవునా? అంటే ట్రూ కాలర్లో అటు వచ్చి ఏమన్నా అంటే.
ట్రూ కాలర్లో కాదు, నన్ను తిట్టుకుంటే డైరెక్ట్గా నా పేరుతో సహా తిట్టాడు.
అవునా?
అన్ని సాక్ష్యాధారాలు సహా ఉన్నాయి, టోటల్ ఉన్నాయి.
అవునా? అవునా?
ఇందాక వాయిస్ ఇందాక కూడా మీ ఇంటికి వచ్చి నేను వేసేస్తాను కూడా వాయిస్ రికార్డు కూడా ఉంది.
ఓకే.
అది ఇంకా పెట్టలేదు యూట్యూబ్లో, అది రేపు పొద్దున్నే పెడతా.
వేసేస్తా, ఇంటికి వచ్చి వేసేస్తా, మొత్తం సైన్యం మొత్తం బండి తీరా, వాడి సంగతి చూద్దాం, ఇంటికి పోదాం అని చెప్పి అది వాయిస్ రికార్డులు ఉన్నాయి. ఇంకంతకంటే ఏం కావాలి భయ్యా?
ఎందుకులే భయ్యా, దానివల్ల ఏదో వాళ్ళు తప్పైపోయింది.
ఎంతకంటే ఏం కావాలి? ఇప్పుడు దీన్ని మీ కుటుంబాన్ని, ఇప్పుడు మీ అమ్మని, నీ భార్యని, భయ్యా నీ కుటుంబంలో నీ భార్యని, నీ అమ్మని, నీ చెల్లెని తిడితే తాగొచ్చి ఒక రకంగా బూతులు తిడితే, అదే నేను కూడా చేసేది అదే.
ఓకే, ఇప్పుడు ఎవరో తప్పేలే, మామూలు అట్లా అనద్దు, తప్పే. అది ఎవరు ఊరుకుంటారు మ్యాక్సిమం. ఓకే,
రేపు పొద్దున్నే లేదు మా వైఫ్ మా అమ్మ మా నాన్న చెప్పాను, మా వైఫ్ ఊరుకోని అంటుంది, అసలు ఉత్త పుణ్యాన్ని తిట్టడం ఏంది, రేపు పొద్దున్నే నేనే పోయి కేసు పెడతాను అంటుంది మా వైఫ్.
ఎందుకు వద్దులే భయ్యా, దానివల్ల ఏం.
ఊరుకోట్లా, నా పని నేనుగా పెట్టేది కేసు మా వైఫ్తో పెట్టిస్తాను, ఎందుకంటే ఉత్త పుణ్యాన్ని తిట్టింది కాబట్టి.
అవునా?
మీ ఏమన్నా అంటే నేను ఎవరో తెలిస్తే, నన్ను ఎందుకు తిట్టాడో తెలిస్తే అది. కానీ అసలు ఏం తెలియకుండా పేరు పెట్టి అమ్మని తిట్టాడు ఉత్త పుణ్యానికి. ఎందుకు తిడుతున్నావు భయ్యా, నేను రేపు పొద్దున్న నేను యూట్యూబ్లో పెడతా భయ్యా అంటే పెట్టుకోపో, ఏం పీక్కుంటావు పీక్కోపో అన్నాడు. అట్లా కూడా అది కూడా ఉంది వాయిస్ రికార్డు టోటల్ ఉంది, అన్ని టోటల్ ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఉంది నాకు అక్కడ.
కాదులే భయ్యా, ఇంకోటి ఏమంటే కాదు భయ్యా, కాదు భయ్యా, ఒకటి చెప్తానండి. సెల్లు ఇప్పుడు సిమ్ ఒకరి పేరు మీద ఉంది, మాట్లాడింది ఒకరు.
ఎవరు మాట్లాడారు, ఎక్కడి నుంచి మాట్లాడారు, ఏ ఏరియా నుంచి మాట్లాడారు, ఏ ఏరియా సిగ్నల్ నుంచి మాట్లాడారు, ఏ టవర్ కింద నుంచి మాట్లాడారు, ఏ ఒక టవర్కి ఒక కిలోమీటర్ వరకు ఏ యాంగిల్లో మాట్లాడారు అనేది కూడా ఉంటుంది ఫోన్లో.
అది ఏదో అవునా? ఓకే, ఎందుకులే భయ్యా ఇవన్నీ, దానివల్ల ఏమైనా
అర్థమైందా? ఇప్పుడు ఒక సిమ్ మీద ఒక సిమ్ వేరే వాడి పేరు మీద ఉన్నా సరే ఆ సిమ్ ఏ ఏరియా టవర్ కింద నుంచి వచ్చింది, టవర్ సిగ్నల్ నుంచి వచ్చింది అని చెప్పి ఆ టవర్ కింద నుంచి చూసి కంప్యూటర్ ద్వారా ఏ ఏరియాలో ఏ ఊర్లో మాట్లాడిందని చెప్పి తీస్తారు.
ఓకే. దీంట్లో ఇంకోటి చెప్తాడు భయ్యా, ఇప్పుడు ఏదైనా ఉంటే సిమ్ తీసుకున్న అతనికి ఏదైనా ప్రాబ్లం ఉండదు కానీ మాట్లాడిన అతనికి ఏదైనా ప్రాబ్లం ఉండదు కదా.
ఇప్పుడు నాతో ముగ్గురు మాట్లాడారు. ఫస్ట్ నాతో తిట్టింది ఒకడు, తర్వాత ఫోను తిట్టినవాడు కాదు ఇది నా ఫోన్ అన్నాడు ఒకడు, ఇప్పుడు మీరు మూడో వ్యక్తి, ముగ్గురు మాట్లాడారు. మొత్తం ముగ్గురు వాయిస్లు ఉన్నాయి, టోటల్ ఉన్నాయి, అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఫోన్ నెంబర్లు ఉన్నాయి.
కాదు భయ్యా, కాదు భయ్యా, ఇంకోటి చెప్తాడు భయ్యా, భయ్యా కాదు భయ్యా, ఇది వచ్చేసి
నేను మాట్లాడే దాంట్లో నిజాయితీ అనిపిస్తే ఓకే భయ్యా.
కాదు భయ్యా, ఓకే హలో, సర్లే భయ్యా, ఏమోలే, అది ఏదో బై మిస్టేక్ ఏదో జరిగిపోయింటుంది, సరే వదిలేసేయ్ భయ్యా ఊరికే.
నాకు రేపు పొద్దున్నే నేను వీడియో పెడతా 9 గంటలకు, 10 గంటలకు వీడియో పెడతా నన్ను తిట్టిన వీడియోలన్నీ. నాకు రేపు పొద్దున్నే 9 గంటలకు కాల్ చేయమని ఆయన నన్ను తిట్టినోడిని.
సరే సరే ఓకే భయ్యా, అతనితోనే చెప్తాను.
రేపు పొద్దున్నే 9 గంటలకు.
ఎందుకంటే ఇప్పుడు సిమ్ ఒకరు తీసుకుంటారు, మాట్లాడింది ఒకరైతే ప్రాబ్లం ఇబ్బంది అవుతుంది అండి.
ఇబ్బంది ఏం లేదు.
ఊరికే
ఆ సిమ్ ఎవడు, ఆ నేను చెప్పేది అన్న, చెప్పేది అన్న, ఆ సిగ్నల్ ఏ పాయింట్ నుంచి మాట్లాడిండో ఆ సిగ్నల్తోనే ఆ ఫోన్కి ఈఎంఐ నెంబర్ ఉంటుంది తెలుసా నీకు?
సిమ్ తీసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అతని పేరు మీద ఉంటుంది కదా అని చెప్పేసి అంటారు. చెప్పండి. ఓకే.
సిమ్ముతో సంబంధం లేకుండా ఫోన్కి ఈఎంఐ నెంబర్ ఉంటుంది. ఆ ఈఎంఐ నెంబర్లోంచి గుంజుకోవచ్చు.
సరే భయ్య, నీకు మార్నింగ్ కాల్ చేస్తాను.
మార్నింగ్ 9 గంటలకు కాల్ చేయండి. నేను నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియో ఆ వీడియో అన్నీ ఇంకో 2-3 వీడియోలు పెట్టడానికి రెడీగా ఉన్నాయి. అతను ఫోన్ చేసి ఏం చెప్తా చూద్దాం.
అంటే వీడియో కాల్ ఏమైనా మాట్లాడినారా లేకపోతే వాయిస్ కాల్?
వాయిస్ కాలే కానీ నేను నాకు యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నీ ఉన్నాయి. టోటల్ సోషల్ మీడియా, TV9 కూడా నెట్వర్క్ ఉంది నాకు.
ఓకే ఓకే, సర్లే భయ్య, నీకు మార్నింగ్ కాల్ చేస్తాను, ఎందుకంటే ఈరోజు ఇప్పుడు టైం కూడా బారైంది.
బారైంది, తాగుంటారు. ఉదయం 9 గంటలకు తిట్టినోడిని కాల్ చేయమని, చెప్పండి.
సరే భయ్యా, మీరు తిన్నారు లేదా భయ్యా? తిన్నారు లేదా?
తినలేదు, 9 గంటలకి తిట్టినోడిని కాల్ చేయండి, ఓకేనా?
సరే, తినేసి పనుకోండి భయ్యా, ఎందుకంటే చాలా బాగా లేట్ అయిందిలే.
నాకు నేను నైట్ 12 గంటల వరకు ఉంటాను. నేను ఇంకో విషయం చెప్తా భయ్యా, ఒక విషయం నేను ఇంత మీ ఓడికి నేను చెప్పాను, తిడుతున్నప్పుడు చెప్పాను, బ్రదర్ తర్వాత నన్ను నా కాళ్ళు పట్టుకుంటావు, క్షమాపణ తప్పైంది నొప్పిస్తావు, మధ్యవర్తులను పట్టుకొస్తావు అంటే అది కూడా అన్నా నేను, వాయిస్ రికార్డులో ఉంది అంటే ఏం పీక్కుంటావు పీక్కో అన్నాడు.
చెప్పండి. చెప్పండి. అవును. కాదులే భయ్యా, ఇంకోటి చెప్తాడు ఇప్పుడు.
ఇంకో విషయం ఒక్క నిమిషం, ఇదే సిచ్యువేషన్ ఇంతకుముందు 10 మంది పోరగాళ్ళు ఒక రూమ్లో కూర్చొని నా అమ్మ నా బుద్ధులు తిట్టారు. తిడితే పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టా.
అవునా?
కేసు పెట్టి పోలీసుల ద్వారా ఫోన్ చేపిస్తే గుంజుకుంటూ కొట్టుకుంటూ తీసుకొచ్చారు.
Okay okay
తీసుకొస్తే తప్పైందని గల్లా పెట్టి కాలు పట్టించిన.
okay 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 okay,
అర్థమైందా?
అర్థమైంది.
ఎందుకంటే నేను సోషల్ మీడియాలో వాడిని, పోలీసులు, తర్వాత టీవీ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు, మా టీవీ వాళ్ళు, TV9 వాళ్ళు, ఒక విషయం, పోలీసు వాళ్ళు, టీవీ వాళ్ళు మొత్తం నా ఫ్రెండ్సే.
ఓహో, అందరూ అందరూ ఉంటారు అంతే అసలు గ్రూప్లో. ఓకే ఓకే
అర్థమైంది? నేను డబ్బులు కూడా చేయాల్సిన అవసరం పోలీసులకి, నా మొత్తం నా ఫ్రెండ్సే ఉన్నారు సర్కిల్. ఓకేనా?
ఓకే భయ్యా.
ఇంకో విషయం, నేను ఎమ్మెల్యే కూడా పోటీ చేశాను 2-3 సార్లు.
చెప్పండి. ఓకే ఓకే,
డిఎస్పీ నుంచి మొత్తం తెలుసు నాకు టోటల్గా. మనవాడిని 9 గంటలకు కాల్ చేయమని చెప్పు, చేసి కాళ్ళు పట్టుకు తప్పైందని చెప్పమని చెప్పు.
సరే భయ్య, అదే మీకు సరే సరే భయ్యా, నీకు చెప్పిస్తాను.
మా అమ్మకు చెప్పాలా ఆ విషయం.
ఆ విషయం మీ మమ్మీకి చెప్తారు. కానీ ఇతను సిమ్ ఒకరి పేరు మీద ఉంది కాబట్టి, అతను వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి సరే ఏదో ఫోన్ చేసుకుని మాట్లాడతా ఇంటికి అని చెప్పేసి ఇచ్చింటారు.
ఇవన్నీ వద్దు భయ్యా. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఏదో ఫోన్ చేసుకొని మాట్లాడతా అని చెప్పి అమ్మ నా బుద్ధులు తిడితే ఊరుకుంటారా భయ్యా?
చెప్పండి.
ఫోన్ కూడా పిచ్చిపు కూడా
అంటే కాదు భయ్యా, ఇంత తెలిస్తే అతను ఎందుకు ఇస్తారు చెప్పు ఇట్లా మీతో ఇట్లా చెప్పిన
ఇట్లా. ఇప్పుడు ఎగ్జాంపుల్ నీ ఫోన్ నుంచి వేరే వాడు తీసుకొని మాట్లాడుతున్నప్పుడు బాధ్యత నీదే కదా.
బాధ్యత అతనిదే, సెల్ ఇచ్చిన అతనిదే.
అతను ఇతను జైల్లో పోతే ఇతను ఆయనతో కూడా ఇద్దరు పోతారు భయ్యా.
కానీ అతను ఎందుకు మాట్లాడడం మనకు తెలియదు.
ఇప్పుడు నేను ఒకరిని చంపమన్నా నువ్వు పోయి చంపితే సరిపోయిద్దా?
అది కాదండి.
మరి కదా ఫోన్ నీదైనప్పుడు నీదే బాధ్యత. నీతో మాట్లాడిన మీ ఇద్దరు ఆడందామండి, ఇద్దరు వస్తారు లైన్లోకి.
ఓహో, అట్లాగా.
ఓకేనా? ఉంటా మరి.
సరే భయ్యా.